నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ భేటీ అయింది. పార్లమెంటు సమావేశంలో అనుసరించవలసిన వ్యూహంపై ఎంపీలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యత అంశాలైన అమరావతి, పోలవరం ప్రాజెక్టులకి నిధుల సాధనపై చర్చించారు. తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ ఈరోజు భేటీ అయింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఎంపీలు, మంత్రులు ఈ భేటీలో పాల్గొన్నారు. సమావేశంలో పలు కీలక అంశాలపై చంద్రబాబు చర్చించారు. ఈ నెల 22 నుంచి ప్రారంభమవుతున్న పార్లమెంటు సమావేశాల్లో అనుసరించవలసిన వ్యూహాలు, లేవనెత్తవలసిన అంశాలపై చర్చించారు. కేంద్రంలోని వివిధ మంత్రిత్వ శాఖల నుంచి తెచ్చుకోవాల్సిన నిధులు, వివిధ కేంద్ర పథకాల ద్వారా రాష్ట్రానికి మరింత ప్రయోజనం పొందేందుకు చేయవలసిన కృషిపై సీఎం చంద్రబాబు నాయుడు చర్చించారు. కేంద్ర ప్రభుత్వంతో సంయమనం కోసం ఒక్కో ఎంపీకి ఇప్పటికే కొన్ని శాఖల చొప్పున బాధ్యతలు అప్పగించిన విషయం గుర్తు చేశారు. నేటి సమావేశంలో మంత్రుల్ని కూడా ఎంపీలకు సీఎం జత చేయనున్నారు. జలజీవన్ మిషన్, కృషి సించాయి యోజన కింద రాష్ట్రానికి మెరుగైన సాయంపై మాట్లాడారు. దక్షిణ కోస్తా రైల్వే జోన్లో వివిధ ప్రాజెక్టులకి భూములు కేటాయింపునకు సంబంధించిన పెండింగ్ అంశాల పరిష్కారంపై చర్చించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను మళ్లీ గాడిన పెట్టేందుకు చేపట్టవలసిన చర్యలు, విభజన హామీలో భాగంగా రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన వివిధ సంస్థలకి అవసరమైన పూర్తి సదుపాయాలు కల్పించడం తదితర అంశాలపై చంద్రబాబు కీలక సూచనలు, సలహాలు ఇచ్చారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వం తీవ్ర వైఫల్యం చెందిందని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు గుప్పించారు. రేపు అసెంబ్లీ సమావేశాల్లో నిరసన తెలుపుతామని చెప్పారు. సీఎం చంద్రబాబుకు గట్టిగా హెచ్చరికలు పంపాలని, పోరాటం చేయకపోతే దారుణాలు అడ్డుకట్ట పడవని వ్యాఖ్యానించారు. బుధవారం ఢిల్లీలో నిరసన తెలుపుతామని, రాష్ట్రంలో జరిగిన దారుణాలన్నింటినీ కూడా దేశ ప్రజలకు చూపుతామని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది. పార్లమెంట్ సమావేశాల్లో చర్చించవలసిన అంశాలపై ఎంపీలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వం తీవ్ర వైఫల్యం చెందిందని తెలిపారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలపై దారుణంగా దాడులు జరుగుతున్నాయని తెలిపారు. వినుకొండలో జరిగిన హత్య ఘటన పరాకాష్ట అని, వీడియో దృశ్యాలు చూస్తే ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా జరుగుతున్నాయని వెల్లడించారు. ప్రజలందరూ చూస్తూ ఉండగా నడి రోడ్డు మీద కత్తితో జరిగిన దాడి అత్యంత అమానుషమని వైఎస్ జగన్ పేర్కొన్నారు. ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాల వలన వాగులు, వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో ప్రకాశం బ్యారేజ్కి భారీగా వరద పోటెత్తింది. బ్యారేజ్ నుంచి కాల్వల ద్వారా 3000 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు ఏపీలోని పలు జిల్లాల్ని అతలాకుతలం చేస్తున్నాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తాయి. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో ప్రకాశం బ్యారేజ్కి భారీగా వరద పోటెత్తింది. బ్యారేజ్ నుంచి కాల్వల ద్వారా 3000 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. వర్షాల కారణంగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో విద్యా సంస్థలకి సెలవు ప్రకటించారు.
వినుకొండలో జరిగింది రాజకీయ హత్య కాదు, ఇద్దరికి ఉన్న పాత కక్షల నేపథ్యంలోనే హత్య జరిగిందని గుంటూరు జనసేన జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావు తెలిపారు.
వినుకొండలో జరిగిన హత్య ఏంటిది? ఇద్దరూ కూడా వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి వీళ్ళు పెట్టారు కదా గవర్నమెంట్ సారా షాపులు, ఆ సారా షాపుల్లో పనిచేస్తూ ఉంటారంట. వాళ్ళిద్దరికీ గత సంవత్సరం నుంచో 2 సంవత్సరాల నుంచో వ్యక్తిగత గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో ఆ రోజున మొన్నటి రోజున అతను హత్య గావింపబడ్డాడు. దాన్ని నువ్వు రాజకీయ హత్య అని ఎలా అంటావు? రాజకీయ హత్యలు అంటే ఎట్లా ఉంటాయి? ఒక గ్రూపుగా పోయి ఇంకో గ్రూపును కొట్టడమో, లేదంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి ఇంకొక వ్యక్తిని చంపితే అది రాజకీయ హత్యగా పరిగణిస్తాం మనం. ఇక్కడ జరిగింది ఇద్దరి మధ్యన. ఒకవేళ నిజంగా వీడు కత్తి తీసుకుని పోయాడు, అవతలాడు బలవంతుడైతే వీడి దగ్గర కత్తి లాక్కుని వీడినే చంపే ఛాన్స్ కూడా ఉంది అక్కడ. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే అది రాజకీయ హత్య అంట. దాన్ని తీసుకొచ్చి మా కూటమిలోని మా భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీకి ఆపాదించటం దాన్ని. అదేమంటే అంతకుముందు ఎప్పుడో ఏదో బర్త్డే పార్టీలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి ముద్ద ఎక్కడో వచ్చి ఉంచున్నా అంట. అందుకని నేను చెప్పేది, వైఎస్ఆర్ పార్టీ అనేది రాజకీయం తెలిసినటువంటి నాయకులతో ఉన్నటువంటి పార్టీ కాదు. అది ఒక నేరస్తులతో నిండినటువంటిది. కాబట్టి ఆ నేర రాజకీయాలనే ఇవాళ చూపించాలనే ఒక ఉద్దేశంతో నిన్న అట్టహాసంగా రాష్ట్రపతి పాలన విధించాలంట.
నగరపాలక సంస్థ కమిషనర్ కీర్తి చేకూరి ఇతర అధికారుల తీరుపై మేయర్ కావటి మనోహర్ నాయుడు తీవ్రస్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నెల 20వ తేదీన కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తున్నట్లు గతంలో ఆయన ప్రకటించారు.
ఈరోజు గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని చెప్పేసి గత 13 రోజుల క్రితం అంటే 8వ తేదీన ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ఆ పత్రికా సమావేశంలో 20వ తారీఖు శనివారం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం నందు గల కౌన్సిల్ హాల్ నందు సాధారణ సమావేశం నిర్వహించాలని చెప్పేసి ఆ రోజు అధికారులకి, అదేవిధంగా పత్రికల ద్వారా నగర ప్రజలకి కూడా ఆ రోజు తెలియజేయటం కూడా జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. మున్సిపల్ యాక్ట్ ప్రకారం ఒక మేయరు కౌన్సిల్ సమావేశం నిర్వహించడానికి ఒక తేదీని నిర్ణయించి ఆ తేదీని అధికారులకి, దానితో పాటు పత్రికలకి విడుదల చేసినటువంటి హక్కు ఉండేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజు వరకు కూడా కనీసం అధికారులు ఈ యొక్క కౌన్సిల్ సమావేశం నిర్వహించడం వల్ల కావాల్సినటువంటి సమాచారం సభ్యులకి కానీ, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులకి, పార్లమెంటు సభ్యులకు కానీ, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులకి ఎవ్వరికి కూడా సమాచారం అందించలేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తూ, ఈరోజు నేను వ్యక్తిగతంగా నిరసన తెలియచేయాలి, నా యొక్క ఉద్దేశాన్ని తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ అధికారులు చేసినటువంటి ఈ యొక్క తప్పిదానికి నేను ఈరోజు ఒక బ్లాక్ డేగా పరిగణిస్తూ ఈరోజు నల్ల చొక్కా వేసుకొని ఈరోజు నేను ఈ పత్రికల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఆషాఢ మాసం సందర్భంగా శ్రీశైలం నుంచి కనకదుర్గమ్మకు పవిత్ర సారను సమర్పించారు. శ్రీశైలం ఆలయ అధికారులకి దుర్గగుడి ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు. వీరికి దర్శనానంతరం వేద పండితులు వేదాశీర్వచనం అందజేశారు.
శ్రీశైల క్షేత్రం నుంచి విజయవాడ కనకదుర్గ అమ్మవారికి ఈ ఆషాఢ మాసం ఈ సందర్భంగా అంటే గత 2014 సంవత్సరం నుంచి కూడా ఇక్కడ సారి తీసుకొచ్చేటటువంటి సాంప్రదాయం అనేది ఉంది. అక్కడి నుంచి ప్రత్యేకించి వేద పండితులు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రత్యేకించి విశేషంగా సారి తీసుకొచ్చి ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ఎంతో అద్భుతంగా భక్తి ప్రపత్తులతోటి సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతోంది. ఇక్కడ చాలా సంతోషాన్ని కలిగిస్తోంది. ఇక్కడ ప్రత్యేకించి శాకంబరి ఉత్సవాలు అనేవి కూడా నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ రోజుకొక అలంకరణ అంటే భక్తులు దాతల యొక్క సహకారంతో ఇది ఆకుకూరలతోటి, కూరగాయలతోటి, పండ్లతోటి విశేషంగా అలంకరణ చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు రెండో రోజు శాకంబరి ఉత్సవాలు అనేది నిర్వహించడం అనేది ఎంతో అది ఈ ప్రాంగణాన్ని ఇవన్నీ అమ్మవారి యొక్క మండపాలు ఇవన్నీ కూడా ప్రాంగణాన్ని ఇవన్నీ చూడటం కూడా జరిగింది. భక్తుల యొక్క సహకారంతో, దాతల యొక్క సహకారంతో ఒక భక్తి ప్రపత్తులతోటి సాంప్రదాయబద్ధంగా విశేషంగా అలంకరణ చేయడం అనేది జరిగింది.
ఇంద్రకీలాద్రిపై శాకంబరిదేవి ఉత్సవాలలో రెండవ రోజు ఆకుకూరలు కూరగాయలతో అమ్మవారిని అలంకరించారు. రాష్ట్ర నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఆకుకూరలు కూరగాయలతో కూడిన కదంబం ప్రసాదం పంపిణీ చేశారు. శాకంబరి అమ్మవారిని పూజించుకోవటం వలన సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలు సుఖశాంతులతో జీవిస్తారని భక్తుల నమ్మకమని ఆలయ ఈవో కెఎస్ రామారావు తెలిపారు.
వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రిపై శాకాంబరి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రెండో రోజు అమ్మవారు ప్రత్యేకంగా ఈ రకరకాల శాఖలతోటి అమ్మవారిని అలంకారం చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి హోమాలు, అలాగే శతచండీ యాగం కూడా ఈ 3 రోజుల పాటు జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి విశేషంగా రకరకాల పూలతోటి, అలాగే అమ్మవారికి రకరకాలైనటువంటి పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలతోటి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకారం చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఈ శతచండీ యాగం జరుగుతుంది. అలాగే అమ్మవారికి విశేషమైనటువంటి ఈ ఆషాఢ మాసంలో సారే కార్యక్రమం కూడా ఈ మాసం అంతా జరుగుతుంది. అందులో త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఈ 3 రోజులు కూడా శాకాంబరి ఉత్సవాలుగా నిర్ణయించడం జరిగింది. ఈ 3 రోజుల పాటు అమ్మవారికి ఎంతో వైభవపేతంగా కార్యక్రమాలు జరుగుతాయి. అందరికీ కూడా అమ్మవారి యొక్క శుభ ఆశీస్సులతోటి, అలాగే ఈ అమ్మవారికి సమర్పించే ప్రతి కాయగూరలు కూడా అమ్మవారికి విశేషంగా చేసి ఆ అమ్మవారికి నివేదన చేసి కదంబంగా అందరికీ ప్రసాదం కూడా అందజేస్తున్నాం. అందరికీ కూడా అమ్మవారి శుభ ఆశీస్సులు, పంటలు బాగా పండాలని, రైతులు శుభంగా ఉండాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఊర్లో కూడా చేయటం మంచిది.
విపరీతంగా పెరిగిపోయి చెత్తా చెదారంతో పాటు విషజీవులకి ఆవాసంగా మారిన మల్లికార్జునపేట ఉప్పర వాగుకొండపై పారిశుద్ధ్య సమస్యల్ని విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆదేశాల మేరకు కార్పొరేషన్ సిబ్బంది సమస్య పరిష్కరించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు ఎమ్మెల్యే సుజనాకు కృతజ్ఞతలు తెలిపారు. మల్లికార్జునపేట ఉప్పర వాగు కొండపై పారిశుద్ధ్య సమస్యలతో పాటు పిచ్చి మొక్కలు పేరుకుపోయి సర్పాలతో పాటు దోమలకి నిలయంగా మారిందని స్థానికులు పశ్చిమ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. సంబంధిత సమస్యను వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి ప్రతిపాటి శ్రీధర్ కార్పొరేషన్ అధికారులకి తెలియచేయగానే వెంటనే సిబ్బంది ఈ ప్రాంతానికి వచ్చారు. కొండపైన పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని వెంటనే తొలగించి ఈ ప్రాంతమంతా శుభ్రపరిచే కార్యక్రమం చేపట్టారు. తమ సమస్యల్ని ఆలకించి పరిష్కారం కోసం కృషి చేసిన ఎమ్మెల్యే సుజనా చౌదరికి మల్లికార్జునపేట ప్రాంతవాసులు కృతజ్ఞతలు తెలిపారు. ఏపీలో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. తాజాగా బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పలు జిల్లాల కలెక్టర్ల కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ పాఠశాలలకి సెలవు ప్రకటించారు. రాష్ట్రంలో గంజాయిని అరికట్టేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకుంటుందని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ స్పష్టం చేశారు. సమాజంలో ప్రజలకు భద్రత కల్పించేందుకు సీఎం చంద్రబాబు ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటారని పేర్కొన్నారు.
ఇవన్నీ కూడా సమాజంలో ఒక అభద్రతా భావం రావటం, లా అండ్ ఆర్డర్ టోటల్గా గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఆయన సైతం లా అండ్ ఆర్డర్ని నిర్వీర్యం చేసి ఇక్కడ ఇబ్బందులు పెట్టడం ప్రతి కాలనీలో కూడా విచ్చలవిడితనం పెరిగిపోయింది. ప్రత్యేకంగా గంజాయి, అది ఆంధ్ర నుంచి గంజాయి మూలాలు దేశమంతా కూడా ఏ విధంగా వెళ్తున్నాయో మన విజయవాడ నగరంలో కూడా ఆ గంజాయిలు విపరీతమైన విచ్చలవిడి, నావికులే గంజాయి అమ్మే పరిస్థితులు ఇక్కడ విజయవాడ నగరం ఉంది. వీటన్నిటిని కూడా సమూలంగా నాశనం చేయడానికి, మరి వ్యవస్థనంతా కూడా మెరుగుపరచడానికి మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీరు గంజాయి మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు. ఖచ్చితంగా అతి తొందరలో ఈ యొక్క గంజాయి బారి నుంచి ప్రజలు కాపాడబడతారని కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను.
నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ నుంచి మన రాష్ట్రంలో ఈ ప్రగతి పోర్టల్ను తొలగించాలని the Krishna district lorry owners association ప్రతినిధులు డిమాండ్ చేశారు. విజయవాడ బెంజ్ సర్కిల్లో తమ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఈశ్వర్రావు, రాజాలు మాట్లాడారు. ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు సరైన సమాచారం అక్కడి వారికి తెలియకపోవటం వలన కేసులు నమోదు చేస్తున్నారని తెలిపారు. ఫిట్నెస్ సర్టిఫికేటు, ఫైన్ ఛార్జీలు చెల్లిస్తేనే ఇస్తామని అధికారులు చెబుతున్నారని, దీని వలన తామెంతో నష్టపోతున్నామని తెలిపారు. ప్రభుత్వం తమ సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరించేందుకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈ ప్రగతిలో ఉన్న రవాణా శాఖకు సంబంధించిన వాహనాల డేటాని మైగ్రేషన్ చేయడానికి అని చెప్పి 8వ తారీఖు దాకా టైం తీసుకుని ఆ 4 రోజులు సేవలంతా నిలిపివేశారు. మన ఈ ప్రగతి నుంచి ఆ ఎన్ఐసి పోర్టల్కి ట్రాన్స్ఫర్ చేయడానికి. ఆ తదుపరి 8వ తేదీ నుంచి ఈ మామూలుగా సేవలు మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు అందులో వాహనంలోకి వెళ్ళిన తర్వాత ఈ మన ఇంతకుముందు గతంలో ఏం జరిగిందంటే, మనం వాహనంలో లేవు కాబట్టి మన వాహనాలన్నీ కూడా ఒరిస్సా కానీ, బెంగాల్ కానీ, బీహార్ కానీ, అస్సాం కానీ వెళ్ళినప్పుడు వాళ్ళ నెంబర్ ప్లేట్లు ఆ ఫోటో తీసి ఆ నెంబర్ ప్రకారం అందులో ఏమున్నాయో డేటా చూశారు. అప్పుడు అందులో డేటా మంది కనపడదు. కనపడక ప్రతి బండికి కూడా ఒక్కొక్క బండికి దాదాపు 10-12 సార్లు ఈ బండికి రిజిస్ట్రేషన్ లేదు, ఈ బండికి ఎఫ్సి లేదు, ఈ బండికి ఇన్సూరెన్స్ లేదు, లేకపోతే డ్రైవర్కి లైసెన్స్ లేదు, ఇట్లా రకరకాల కేసులన్నీ రాసి ఉన్నారు. ఇప్పుడు ట్యాక్స్ కడదామని చెప్పి ఓపెన్ చేస్తే ఒక్కో బండికి లక్షలు, 2 లక్షలు అట్లా రకరకాల అవన్నీ కూడా కనపడి మనం ట్యాక్స్ పే చేయడానికి అవి అవరోధంగా ఉన్నాయి. ఇప్పుడు అది పే చేస్తే కానీ మనం ట్యాక్స్ తీసుకునే పరిస్థితి లేదు. ఈ విషయాలన్నీ కూడా వెంటనే మన ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్ళాం. సరే, వాళ్ళు కూడా దీన్ని ఏదో సరి చేస్తామని చెప్పి ట్యాక్స్ వరకు ఏదో కొంచెం అట్లా ఇట్లా చేశారు. ఏది చేసినా కానీ ఇప్పుడు మళ్ళీ ఎఫ్సీకి మనం పర్మిషన్ తీసుకుని ఎఫ్సీకి వెళ్ళాలంటే మళ్ళీ ట్యాక్సులు మన పెనాల్టీలు కట్టమంటుంది. ఈ రకంగా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.